అల్లాటప్పా సమాధానాలు. అంతేగాని అడిగారు కదా అని అల్లాటప్పా జవాబులు చెప్తే మాత్రం లాభం లేదు. అలా చేయడానికి ప్రయత్నిస్తే ప్రశ్నల వర్షం ప్రకోపించిపోతుంది. తనకు నమ్మకం ఉండాలి, ఇతరులను నమ్మించాలి. అలాగైతేనే సమాధానం అవుతుంది. దాన్ని సాగనీయరు తెలిసిన వాళ్ళు. చెత్త జవాబులు చెప్తే పనికిరావు. ఒక చెత్త జవాబు. చెత్త జవాబు అంటే చూడండి, బూతు బొమ్మలు ఎందుకుంటాయి అని అడిగితే ఒక ఆచార్యుల వారు ఇలా అన్నారు. ఏముందండి, దైవభక్తికి మనసు ప్రధానమయ్యింది. అది నిశ్చలంగా ఉండడం ముఖ్యం. కుండలో పెట్టిన దీపంలాగా అటు ఇటు చలించకూడదన్నారు పెద్దలు. ఆ నిశ్చలత్వం ఉందో లేదో పరీక్షించడానికే ఈ బొమ్మలు పెట్టారు. ఈ బొమ్మల మీదకి కాని దృష్టి వెళ్ళిందా పరీక్షలో ఫెయిల్ అయిపోయాడన్నమాట. అలా చెదరకుండా దేవుడి మీదనే నిలిచిందా మనస్సు, వాడు ప్యాస్ అయ్యాడన్నమాట. అది ఒక పరీక్ష లాంటిది అని ఉవాచించారు ఆచార్యుల వారు. ఇది నిలిచే సమాధానం కాదు, దూది కన్నా తేలిక. అసలు ఆ పరీక్ష ఎందుకు? మరి వేటి మీదకైనా పోదా మనసు? దేవుడి కిరీటం మీదున్న పనితనం చూస్తూ ఉంటే పరీక్ష పాస్ అవుతాడా? కోవెలంటే ఏమిటి అని అడిగితే, కోవెల అన్నది ఒక మాట. చేతికి చెయ్యి అన్నట్లే, కాలుకి కాలు అన్నట్టే కోవెలకి కోవెల అని అన్నారు.